Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనము. మీరు యొర్దాను నీళ్లు దరికి వచ్చి యొర్దానులో నిలువుడని నిబంధన మందసమును మోయు యాజకులకు ఆజ్ఞాపించుము. దేవాది దేవుడు యెహోషువతో చెప్పినట్లుగా అలాగే మోషేకు ఎలా తోడుగా ఉన్నాడో యెహోషువతో కూడా దేవుడు అలాగే తోడుగా ఉన్నాడు. మరి మోషే తర్వాత ఇశ్రాయేలు ప్రజలను నడిపించడానికి దేవుడు యెహోషువను బలపరిచి ఉన్నాడండి. మరి వీరి యొక్క ప్రయాణంలో యొర్దాను నది అనేది వీరికి అడ్డుగా ఉన్నది. ప్రియమైన వర్లరా, యొర్దాను నదిని వారు దాటాలి. కాబట్టి అప్పుడు పరిస్థితి ఏంటి? మందసాన్ని మోసే యాజకులున్నారు, అలాగే ఇశ్రాయేలు జనాంగం ఉన్నారు. ప్రియమైన వర్లరా, ఇక్కడ భక్తుడైన యెహోషువ కూడా ఉన్నాడు. మరి యాజకులు ఆ మందసాన్ని తీసుకుని నీటిలో ఉండాలి, ఆ యొర్దాను నదిలో ఉండాలి. అలాగే ఇశ్రాయేలు ప్రజలు కూడా మరి ఆ నీటి ఒడ్డున నిలబడాలి. మరి ఎక్కడ ఏం చేయాలి? నీళ్లు అంటే చాలా ప్రమాదకరమైనవి. యొర్దాను నది, మరి ఆ నది యొక్క నీరు చాలా ప్రమాదకరంగానే ఉంటుంది. కానీ ఆ నిబంధన మందసాన్ని మోసుకుని యాజకులు వచ్చి ఆ నీటిలో దిగినప్పుడు ప్రియమైన వర్లరా, ఆ నీటి అంతటిని కూడా దేవుడు దూరముగా ఏకరాశిగా నిలిపేశాడండి. ఆ దేవాది దేవుడు ఆ నీళ్లు తగ్గేలా చేశాడు. ఒక అద్భుతమే, అద్భుతమే ప్రియమైన వర్లరా. నమ్మ సఖ్యం కాని అద్భుతాన్ని దేవుడు ఆనాడు ఇశ్రాయేలు జనాంగం పట్ల దేవుడు చేసి ఉన్నాడు. 40 సంవత్సరాలు ఎడారిలో నడిపించటమే కాదు ప్రియమైన వర్లరా, వీరి జీవితంలో ఇటువంటి అద్భుతాలు ఎన్నో ఎన్నో చేసి ఉన్నాడు. కావున మరి ఇక్కడ మనం యాజకుల గురించి ఆలోచన చేసినా, ఇశ్రాయేలు జనాంగం గురించి ఆలోచన చేసినా, వీరి యొక్క అడుగులు విశ్వాసంతో వేయవలసిన పని వచ్చి ఉన్నది. మరి ఆ దేవాది దేవుడి మీద విశ్వాసం ఉంచితేనే వారు యొర్దాను నదిని దాటగలుగుతారు, లేకపోతే లేదు. కావున ఆత్మీయ జీవితంలో ఎదగాలి అన్నా, ఫలించాలన్నా, దేవుని ద్వారా ఎన్నో ఘనమైన కార్యాలు చూడాలి అన్నా విశ్వాసంతో దేవునిలో మనం నడవాలండి. విశ్వాసముతో నడిచేవారిగా ఉంటేనే ఎన్నో కార్యములు చూడగలుగుతాము, ఎన్నో ఎన్నో అవరోధములను అధిగమించగలుగుతాం. ఇక్కడ యెహోషువతో చెప్పినట్లుగా మరి వారందరూ కూడా విశ్వాసంతోనే ముందుకు నడిచి ఉన్నారు. వారి పట్ల దేవుడు అద్భుతాలు చేసి ఉన్నాడు. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.